మీరు లాక్కోవడానికి లేదు. ఐదో షెడ్యూల్ ప్రకారంగా ఐదో షెడ్యూల్ ప్రకారంగా గవర్నమెంట్ ల్యాండ్ ని అటవీ శాఖ అధికారులు తీసుకోవడానికి ఎక్కడ లేదు. కావాలంటే కావాలంటే కాన్స్టిట్యూషన్ లో ఉన్నదాన్ని తీసుకోండి, తీసుకొచ్చి ప్రూఫ్లతో చూపించండి. ఈ రోజు మేము డెవలప్ చేసుకుంటే వచ్చి లాక్కోవడానికి మీరు ఎవరు? లాక్కోవడానికి వీలు లేదు. స్పష్టమైన స్పష్టమైన నిర్ణయము కాగితం కాగితం మీద రాసిస్తే మేము కదులుతాం. కాగితం మీద రాసివ్వండి. రెవెన్యూ వాళ్ళు పదకొండో నెల పదకొండో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఇచ్చారు. ఫారెస్ట్ అధికారులు ఎందుకు రాలేదు? ఎందుకు రాలేదు?
అందరికీ నా పేరు చిన్నబాబు, బీఎస్సీ బీఈడి చదువుకున్నాను సార్. మాది మాడగడ గ్రామము. వ్యూ పాయింట్ గత నాలుగు సంవత్సరాలుగా వచ్చింది. అక్కడ మేము చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ నా యొక్క జీవన ఉపాధిని అక్కడ అక్కడ నుండి పొందుతున్నాను. అయితే సడన్గా ఇరవై మూడో తారీఖున ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు వచ్చి అనేకమైన దౌర్జన్యం దౌర్జన్యం చేసి మేము కట్టుకున్నవన్నీ కూడా ధ్వంసం చేశారు. ఈ దీనిపై చర్యలు తీసుకోవాలని మా నిన్న ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళాము. అలాగే ఇప్పుడు ఈరోజు కలెక్టర్ గారి దగ్గరకు వచ్చామండి. పీఓ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇచ్చాము. అయ్యా, మాకు ఒక దారిని చూపించండి, మేము నూతనంగా కొత్తగా ఏం కోరుకోవట్లేదు. ఏం అడుగుతున్నామంటే మా యొక్క జీవన ఉపాధిని మీరు కాపాడాల్సిందిగా, లేకపోతే మాకు చావే శరణ్యమండి, వేరేది ఇంకోటి లేదు, చావే శరణ్యము. మా యొక్క చావుకి కారణము ప్రభుత్వమే అవుతుంది, ఖచ్చితంగా ప్రభుత్వమే అవుతుంది. కనుక ఈ యొక్క నిరుద్యోగిగా ఉంటూ దాంతో దానిపై ఆధారపడి బ్రతుకుతున్న మమ్మల్ని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు వచ్చి ధ్వంసం చేయడం ఎంతవరకు కరెక్ట్? ఉపాధిని కల్పిస్తాము అని చెప్పి మీరే వచ్చి దీన్ని నాశనం చేస్తున్నారు. అభివృద్ధి పరుస్తామని పంచాయతీలోని మీటింగ్లో చెప్పారు. ఇప్పుడు వచ్చి ఉయ్యాలల్ని నేను కట్టుకున్న ఆ యొక్క బ్యాంబూతోని కట్టుకున్న దాన్ని ధ్వంసం చేశారు. అభివృద్ధి అంటే ఇదేనా సార్? నిన్న కూడా కలెక్టర్ గారు ఒకటి చెప్పారండి, మాకు అలాంటి ఉద్దేశం లేదు కానీ కలెక్టర్ గారు చెప్పారు ఏమనంటే, మీరు వ్యసనాలకు లోన్ అవ్వద్దు, గంజాయిలు వాటి వ్యాపారంలో చేయొద్దు అన్నారు. మరి ఇలాంటి ఉపాధిని మీరే మా దగ్గర నుండి లాక్కుంటుంటే మేము ఏం చేయాలి సార్? చెప్పండి సార్, మీరే సమాధానం చెప్పాలి. మీరు కనుక దీనిపై చర్యలు తీసుకొని తక్షణమే దీన్ని మీరు తీసుకొని మాపై జాలి చూపించి మా యొక్క జీవనోపాధిని మీరు రక్షిస్తారని అడుగుతున్నాం. లేని పక్షంలో మేము అక్కడే మా భార్య బిడ్డలతో వచ్చి ఐటీడీఏ ముందే ఐటీడీఏ ముందే మీ విషం తాగి ఏదో ఒకటి చేసేసుకుంటాం సార్. దీనికి కారకులు మీరే అవుతారు. దయచేసి అది గమనించండి, మాకు న్యాయం చేయండి. మేమేం అడగట్లేదు. ఏదైతే అక్కడ మేము ఉపాధి కలిగి ఉన్నామో దాన్ని కాపాడండి, మాకు న్యాయం చేయండి సార్. ఇంతే కోరుకుంటున్నాము. మా సమస్యల్ని నా ఒక్కటిదే కాదు, ఊరూరంతా కూడా దీని మీద ఆధారపడి బతుకుతుందండి. ఆటోలు తోలుకుంటున్నారు, దానిపై మహిళలందరూ దానిపై ఆధారపడి బతుకుతున్నారు. కాబట్టి దయచేసి న్యాయం చేయండి సార్. అలాగే రూల్ ప్రకారంగా వెళ్తే కూడా ఐదో షెడ్యూల్ ప్రకారము, షెడ్యూల్ తెగకు చెందిన వారం మేము, ఐదో షెడ్యూల్ ప్రకారము గవర్నమెంట్ దీన్ని కాపాడి సంరక్షించే బాధ్యత గవర్నమెంట్కి ఉంది. కానీ గవర్నమెంట్ తీసేసుకుంటుంది. ఇది మీరు చూసుకోండి, చట్టపరంగా చూసుకోండి, న్యాయం మాకు చేయాలని కోరుతున్నాం సార్. ధన్యవాదాలు.
మాది మాడగడండి. నేను నేను ఉన్నతమైన చదువు నాది బిఈడి అండి. బిఏ బీఈడి చదివి నేను మాడగడ యూ పాయింట్లో గత సంవత్సరం నుండి నేను నాలుగో సంవత్సరం ఇది నాకు. నేను అక్కడ పని చేస్తున్నానండి. నేను చీర కట్టడం అంటే ట్రైబుల్ మేకప్ అండి. నేను చేస్తున్న పని ట్రైబుల్ మేకప్, అది చేస్తున్నాను. దాంట్లో నేను వెళ్ళి పని చేస్తుంటే ఫారెస్ట్ గార్డులు అండి వచ్చి ఇరవై మూడో తారీఖున నా నా మీద దాడి చేశారండి. నా మీద కాదు, అక్కడ ఉన్న వాళ్ళందరి మీద దాడి చేసి అవన్నీ టీ స్టాల్ కానీ అక్కడ చేసిన యొక్క ప్రతి ఒక్క ఇది ఏంటి ఉయ్యాల కానీ అక్కడ చేస్తున్న దింస డాన్స్ చేస్తున్న ప్రతి ఇది చేసిన నాటినవన్నీ అవన్నీ చెట్లు అవన్నీ నరికేసి వెళ్ళిపోయారండి. వాళ్ళు వచ్చి మా మీద దాడి చేసి ఇక్కడ మీరు రాకండి, మేము ఒకవేళ మీకు పిలిస్తే ఒక ఐదుగురు పది పది మందిని పిలిచి మేము జీతాలు ఇచ్చుకుంటాము, లేకపోతే మీరు ఊరంతా ఇక్కడ వచ్చి కంగాలి చేయకండి, మేము ఎకో టూరిజం తీసుకొచ్చి ఇక్కడ డెవలప్మెంట్ చేసిన తర్వాత మీకు ఒక ఐదుగురికి పది మందికి మేము జీతాలు ఇచ్చుకొని పని చేయించుకుంటామని వాళ్ళు చెప్పి మాకు తరిమి తరిమిస్తున్నారండి. అక్కడ మేము పని
అలా కాదండి, మీకు ముందుగా ఏమైనా అంటే అక్కడి నుంచి మీరు ఏంటంటే ఖాళీ చేయమని మీకు ఏమైనా నోటీసులు జారీ చేశారా?
ఏమీ లేదండి, అది మా ప్లేస్ అండి, మాడగడకి చెందిన ప్లేస్ అండి. వాళ్ళకి అసలు రైట్స్ లేదు, కానీ వాళ్ళు మా మీద వచ్చి దాడి చేస్తున్నారండి. వాళ్ళు
ఇప్పుడు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు అసలు?
ఏంటండి, ఆ ప్లేస్ మాకు కావాలండి.
ఇప్పుడు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మా మీద మీరు న్యాయం చేస్తారని మేము మీ దగ్గర మేము వచ్చామండి. మీరు తప్పకుండా మా మీద మీరు మా పక్షంగా మీరు నిలబడి న్యాయం చేస్తారని మేము కోరుతున్నామండి. ఈ గత నాలుగో సంవత్సరం నుండి ఎవ్వరు రాలేదండి. ఏ ఫారెస్ట్ గార్డులు లేరండి, ఎవరు ఏ పోలీసులు లేరండి, ఎవ్వరు రాలేదు, ఏ ఆఫీసర్ రాలేదండి, మాకు అడ్డ లేదండి. ఈసారి వచ్చి ఈ సంవత్సరం అండి ఇరవై మూడో తారీఖు నుంచి వాళ్ళు వచ్చి మాకు ఇబ్బంది పెడుతున్నారండి. దయచేసి మీరు మా పైన చర్య తీసుకొని మీరందరు కలిసి మాకు హెల్ప్ చేయాలని మాకు మీరు పోషించిన వాళ్ళు అవుతారండి. మీరు వచ్చి మాకు దయచేసి అక్కడ ప్లేస్మెంట్ మా ప్లేస్మెంట్ మాకు చూపించి మీరే మాకు సాయం చేసి మా యొక్క కడుపు మీరే నింపుతారండి. మేము చదువుకున్న వాళ్ళు కూడా అక్కడ వెళ్ళి పని చేస్తున్నామండి. నిరుద్యోగస్తులు, మాకు ఉద్యోగం సరైన ఉద్యోగం లేక మేము యూ పాయింట్కి వెళ్ళి మా సొంత వ్యాపారం చేసుకుని బతుకుతున్నామండి. ఈరోజు మేము కలెక్టర్ దగ్గర పిఓ గారి దగ్గర వచ్చామంటండి. మీరు మా మాకు చిన్న సహాయం న్యాయం చేస్తారనే మేము వచ్చామండి మీ దగ్గర. లేకపోతే మీరు న్యాయం చెయ్యనిచో మేము యూ పాయింట్కి వెళ్ళి కూర్చుండిపోతామండి. అది మీ ఇష్టమే. మీరు ఒకసారి మాకు మాడగడ గ్రామం కోసం ఆలోచించండి ప్లీజ్, దయచేసి. మీకు నమస్కారం అండి.
మాది మాడగడ. మాడగడ గ్రామంలో మేము గత నాలుగు సంవత్సరాల నుండి ఇది ఐదో సంవత్సరము. వ్యూ పాయింట్లో మేము టీలు, కాఫీలు, ఇంకా సారీ సారీ కట్టడము, ఇంకా అత్తర అన్నీ వ్యాపారం చేసుకుంటున్నాము.
ఒడిశా నృత్యాలు
నేనేమో చెక్క బొమ్మలు తెచ్చుకొని అమ్ముకుంటున్నాను. ఈ సంవత్సరం గత ఐదు గత నాలుగు సంవత్సరాల నుండి చేసుకునేటప్పుడు ఏ ప్రాబ్లం లేదండి. దానివల్ల మేము కొంత డెవలప్మెంట్ చేసుకున్నాము. మేమే అన్నీ చేసుకుంటున్నాము అక్కడ. ఈ ఈ సంవత్సరం ఏమో ఐదో సంవత్సరము ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి ఇక్కడ చేసుకోకూడదు, ఇది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళది, మీరు రాకూడదు అని మేము వ్యాపారం చేసుకొని ఇరవై మూడో తారీఖున చేసుకొని వెళ్ళిపోయిన తర్వాత మేము లేని టైంలో వచ్చి మేము కట్టుకున్న ఈ పాకల్ని, ఉయ్యల్ని మేము ఏటైతే డెవలప్ చేసుకున్నామో వాటిని వాళ్ళు ధ్వంసం చేసి వెళ్ళిపోయారు.
ఉయ్యాలు ధ్వంసం చేయడం జరిగింది.
వార్నింగ్స్ కూడా ఇస్తున్నారు, రాకూడదు, మేము ఏంటి పార్కింగ్వి తీసుకు అదే పార్కింగ్ అమౌంట్ మేము తీసుకుంటాము, మీకు ఎవరు అదే మీ విలేజ్లో కానీ మీ పక్క విలేజ్లో వాళ్ళకి అక్కడ గ్రామస్తుల వాళ్ళకి రాకూడదు అని చెప్పి మా ఊరు వాళ్ళకి, మా పక్క పక్క ఊరు వాళ్ళకి కొంతమందిని తీసుకొని ఇక్కడ అదే చిన్న ఉద్యోగం లాంటిది ఇచ్చి వాళ్ళకి అదే జీవనోపాధి కల్పిస్తాం అంటున్నారు.
గ్రామస్తులు రావడానికి వీలు లేదు అంటున్నారు. ఉపాధి ఏమైనా ఉంటే
మిగతా వాళ్ళు ఇంతమంది ఉన్నాం కదా, వాళ్ళ పరిస్థితి ఏటప్పుడు? దానికోసము పాడేరు ఐటీడీఏ ఆఫీస్కి వచ్చాము.
ఊరు వాళ్ళందరూ ఆఫీస్ ఆఫీస్.
మా కొరకు స్పందించాలని మేడం గారిని, సార్ని కోరుకుంటున్నాం.
నశించాలి మాడగడ కొండపైన ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం నశించాలి, నశించాలి ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం, నశించాలి ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం, నశించాలి ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం. ఇకో టూరిజం ప్రతిపాదన మాకొద్దు, ఇకో టూరిజం మాకొద్దు, ఇకో టూరిజం మాకొద్దు. నశించాలి అటవీ శాఖ అధికారుల దౌర్జన్యం, నశించాలి మాడగడ కొండపైన అటవీ శాఖ అధికారుల దౌర్జన్యం, నశించాలి ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం, నశించాలి ఫారెస్ట్ అధికారుల మొండి వైఖరి, నశించాలి ఫారెస్ట్ అధికారుల మొండి వైఖరి. ఇకో టూరిజం మాకొద్దు, బలవంతంగా మాపై రుద్దొద్దు, ప్రతిపాదనలు మాపైన బలవంతంగా రుద్దొద్దు.